హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ఈరోజు టాపిక్ చాలా అంటే చాలా యూస్ఫుల్ టాపిక్, నాకు యూజ్ అయింది. నేను అది అందరు ఆడవాళ్ళకి, ఇది ఓన్లీ లేడీస్కి, దయచేసి ఎవరైనా అబ్బాయిలు చూస్తే ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఒకవేళ మీకు కూడా చూడాలి అంటే మీకు కూడా దీనిది అంటే అవసరం అని అనిపిస్తే మీరు చూడండి. చూసి నేను ఎలా చెప్తున్నానో ఆ టైంలో అలా చేస్తే నిజంగా, అంటే నాకు మాటలు సరిగ్గా రావట్లేదు, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నాకు ఏ డాక్టర్ అయినా ఇప్పుడు ఇదే చెప్తారనమాట, ఇలానే చెయ్యండి అని చెప్తారు. నేను నా లైఫ్లోని అంటే యూజ్ చేసిన మెథడ్స్ నేను మీకు చెప్తున్నాను అనమాట. నేనేదో పెద్ద డాక్టర్ అనేసి కాదు, నా లైఫ్లో అలా జరిగింది కాబట్టి అది నేను మీకు చెప్తున్నాను అంతేను. ఇంకా లాగి సాగదీయకండి, పాయింట్లోకి వస్తాను. ఎందుకంటే ఇంకా సాగదీయడం చాలా జనాలకి కొంచెం ఇష్టం ఉండదు. ఏంటంటే నేను ఇలాంటి టాపిక్స్ మీద వీడియో చేయాలా లేదా ఇక మీదట మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది ఏంటంటే టాపిక్ ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ అంటే అమ్మాయిలకి చాలా అంటే చాలా ఒక కళ. నా విషయంలో అయితే అది ఒక కళేను. సో అందుకే నేను మీకు ఈ విషయం చెప్తున్నాను అనమాట. ఏదైనా మీకు హెల్ప్ అవుతుందేమో, డాక్టర్స్ కూడా ఈ విషయం చెప్తారు కంపల్సరీ. ఏ డాక్టర్ చెప్పకుండా ఉండరు. ఆల్రెడీ ఎవరైనా ఇలా అంటే ట్రీట్మెంట్ జరుగుతున్న లేడీస్ అయితే వాళ్ళకి అర్థం అవుతూ ఉంటుంది ఈ విషయం డాక్టర్ చెప్తారనేసి. అదేంటంటే ఇంకా ల్యాక్ చేయాలనుకోవట్లేదు. ప్రెగ్నెన్సీ కావాలి, ఎవరైనా ప్లానింగ్ చేస్తున్నారు ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు ఉండరు, ఉన్నారు అని అంటే మాత్రం వాళ్ళంత అంటే పిచ్చోళ్ళు అంటారో లేకపోతే ఎర్రోళ్ళు అంటారో తెలీదు, వాళ్ళంత ఫూలిష్నెస్ అంటే అలాంటి మనుషులు ఎవరు ఉండరు. ఎవరైనా ప్రెగ్నెన్సీ కావాలి, పిల్లలు కావాలి అనుకుంటారు. కావాలి అనుకునే వాళ్ళు మనం periods అవుతాం కదా, periods అయిన తర్వాత లెవెన్త్ డే నుంచి సెవెంటీన్త్ వరకు, సెవెంటీన్త్ డే వరకు ఇంటిమెసీ అయితే కంపల్సరీ పిల్లలు అవుతుంది. నా విషయంలో కూడా సేమ్ అలానే జరిగింది కాబట్టి ఇది నేను మీకు చెప్తున్నాను. లెవెన్త్ డే అంటే ఎలా లెక్క పెట్టుకోవాలి, ఎందుకంటే నాకు కూడా ఈ కన్ఫ్యూజన్లోనే ఉండేదాన్ని. డాక్టర్కి నేను అడగలేను, నేనేమో ఎలాగ లెవెన్త్ డే ఎలా లెక్కేసుకోవాలి అనే విషయంలోనే నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ డే పీరియడ్ అవుతాం కదా, ఫస్ట్ డే అయ్యిందనుకోండి, అంటే రెండో డేట్నే అయ్యిందనుకోండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, టెన్ డే అయిపోయింది కదా.
లెవెన్త్ అండ్ డే అంటే మీకు పన్నెండు డేట్ను పడుతుంది. అంటే ఆ విధంగా మీరు లెక్కేసుకోండి. లెక్కేసుకొని లెవెన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు కంపల్సరీ ఇంటిమేసీ అవ్వాల్సిందే. ఎందుకంటే అలాంటప్పుడే మన గర్భాశయంలో ఉండే పిండం అంట ఓపెన్ అయ్యి ఉంటుందంట. అప్పుడు మనం అంటే ఆ పిండం ఓపెన్ అవ్వడం వల్ల ఆ టైంలోనే మనం అంటే ఇంటిమేసీ అయితే అప్పుడు మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అంటే నేను ఇలా చెప్తున్నాను, మీరు అది చెయ్యండి కంపల్సరీ అయిపోతుంది అని చెప్పట్లేదు. మన ఆడవాళ్ళు మన ఇంట్లో ట్రై చేసుకోవడానికి ఏం పోయిందండి, ఇలా ట్రై చేస్తే ఏమో అవ్వచ్చు. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి బాధలు పడ్డాం. నేను ప్రెగ్నెన్సీ అయ్యేటప్పుడు సేమ్ నేను ఇలా లెక్క పెట్టుకున్న తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇలా కరెక్ట్గా లెవెన్త్ డే నుంచి మళ్ళీ సెవెంటీన్త్ ఆ గ్యాప్లోనే అంటే కొంచెం ఇంటిమేసీ అయితే ఏంటంటే ఆ ఇంటిమేసీ అనడం చెప్పడం వల్ల నాకు కొంచెం ఇది వస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా ఉంటారు, చూస్తుంటారు. కానీ ఇందులో తప్పేం లేదు కాబట్టి ఎవరికైనా హెల్ప్ అవుతుంది కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను అంతేను. కొంచెం ఎవరికైనా హెల్ప్ అవుతుందని విషయం చెప్తున్నాను. ఎవరు తప్పుగా అనుకోకండి, బ్యాడ్ కామెంట్స్ చేయకండి దయచేసి. ఎందుకంటే ఇలాంటివి మా ఆడవాళ్ళకి చాలా గొప్ప అన్నమాట, ఇలాంటివి దొరకడం. ఇంకొకటి ఏంటంటే అంతేను. ఇంకోటి వేడి వేడి వస్తువులు అసలు తినకండి. అంటే ఐస్ వాటర్ కానీ లేకపోతే నువ్వులు అలాంటివి ఆ టైంలో మాత్రం అస్సలు అంటే అస్సలు తినకండి. ఆ టైంలో తినడం వల్ల ఏంటంటే ఆ వేడికి పప్పాయ కానీ పైనాపిల్ కానీ ఇవన్నీను ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు లేడీస్కి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ విషయం. అంటే ఏది తింటే వేడవుతుంది, ఏది తింటే అంటే ఇంగువ లేకపోతే చాలామంది చాలామంది కాదు, ఆ పొరపాట్లు నేను కూడా చేశాను. పీరియడ్స్ రావడానికి అంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేకపోతే ఏదైనా పూజలు ఉన్నా పీరియడ్స్ రావడానికి ఏంటంటే ఇంగువ తింటే కొంచెం తొందరగా పీరియడ్స్ వచ్చేస్తుంది, బెల్లం తింటే కొంచెం తొందరగా పీరియడ్స్ వచ్చేస్తుంది. దానికోసం నేను వేరే వీడియో చేస్తాను. అలాంటి తప్పులు మాత్రం చేయకండి. ఇంగువ అంటే మన గర్భసంచిని పాడు చేస్తుంది, అది చాలా డేంజరు. మన అమ్మమ్మలు వీళ్ళందరూ తెలియకుండా పాపం వాళ్ళు చేసేవారు, అంటే వాళ్ళు మనకు చెప్పడం వల్ల మనకేం తెలుస్తుంది, అవి మనం కూడా చేసేవాళ్ళం. సో దానికి అసలు అలాంటి ఇంగువ గట్ట ఏం తినొద్దు. చాలామంది నువ్వులు లేకపోతే బెల్లం ఇవన్నీ తింటారు, అవన్నీ చాలా వేడి చేసే పదార్థాలు కాబట్టి ఆ టైంలో అయితే కొంచెం అవాయిడ్ చేయడం చాలా మంచిది. మనకు కావాలి అనుకుంటే ఒక రెండు మూడు నెలలు ఇలా ట్రై చేయండి. డాక్టర్స్ కూడా మీకు ఇదే చెప్తారు, వాళ్ళు ఇంకా ఫీజు తీసుకొని చెప్తారు, నేను తీసుకోకుండా చెప్తున్నాను అంతే తేడా, ఇంకేం లేదు, జస్ట్ జోక్ చేస్తున్నాను. అంటే వాళ్ళు చెప్పేది సేమ్ ఇన్ఫర్మేషనే మనం కూడా చెప్తున్నాం. ఇప్పుడు మనకి యూట్యూబ్ తెస్తే చాలండి, బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలా లెక్కేసుకోండి. అంటే ఫస్ట్ డే అంటే ఫస్ట్ డే నుంచి లెక్కేయండి, అంతేగాని మూడు రోజులు వదిలేసి కానీ లేకపోతే ఒక రోజు వదిలేసి కానీ అలా లెక్కేయకండి. లెవెన్త్ డే నుంచి సెవెంటీన్త్ డే వరకు మీరు ఇంటిమేసీ అయితే నిజంగానే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. నాకు నా విషయంలో కూడా సేమ్ అలానే జరిగింది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. ఇంకా చిన్నపిల్లలకి, ఆరు నెలల పిల్లలకి ఏం ఫుడ్ పెట్టాలి అదంతా నేను మీకు చేస్తాను. ఇంకా చాలామంది ఆడవాళ్ళకి ఏమంటే సరిగ్గా ఆపరేషన్ అయిన వాళ్ళకి కానీ, డెలివరీ అయిన వాళ్ళకి, డెలివరీ నార్మల్ అయిన వాళ్ళకి అంతగా ఈ ప్రాబ్లం ఉండదేమో. ఈ ఈ రోజుల్లోని ఈ మధ్యలోని ఎప్పుడు ఎక్కువ ఆపరేషన్లే అవుతున్నాయి, వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే బేబీ ఫీడింగ్ అనేది, దానికోసం కూడా నేను చెప్తాను. కానీ ఫస్ట్ ఇది చేయండి, ఇది చేస్తే కదా అది వస్తుంది. సో అందుకు my sisters, నేను ఒక అక్కలాగా చెల్లిలాగా భావించి చెప్తున్నాను. ఇలాగా సెవెన్ లెవెన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ట్రై చేయండి, కంపల్సరీ అవుతుంది. మనం ఇంట్లోని ఇలాంటివి అంటే అదే మైండ్లో పెట్టుకొని అదంతా ఎంజాయ్ చేయండి, కానీ అదే మైండ్లో పెట్టుకొని ఇంటిమేసీ అయితే అమ్మ పిల్లలు కావాలి పిల్లలు కావాలి. మీ నేను కూడా అలాంటి తప్పులు చేశాను పిల్లల కోసం. అంటే ఆ పిల్లలు అవుతుంది, ఇప్పుడు అయిపోతుంది ఇప్పుడు అయిపోతుంది అదే మైండ్లో పెట్టుకొని ఇది ఉంచే అంటే ఇంటిమేసీ అవ్వడం అలాంటివి చేయకండి. నార్మల్గా ఫ్రీగా ఉండండి, అవుతుంది ఎప్పుడైనా అవుతుంది అంతే, అదే పెట్టుకోండి. కానీ లేదు ఇప్పుడు అయిపోతుంది ఇప్పుడు అయిపోతుంది అనే మైండ్లో తీసేయండి, ఫ్రీగా ఉండండి. లేకపోతే ఏదైనా ట్రిప్కి వెళ్ళండి హస్బెండ్ అండ్ వైఫ్, అలా హ్యాపీగా ఉండండి అంతేగాని ఇది మైండ్లో పెట్టుకొని మాత్రం దయచేసి చేయకండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ ఉంటే ట్రై చేయండి, లేదు అని అంటే ఇలాంటి వీడియోస్ ఇంకా చెయ్యాలా లేదా అనేది మీరు నాకు చెప్తే నేను చేస్తాను. మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? బాయ్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ యూజ్ అయ్యిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి.